Praise the Lord. దేవునికి మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము, మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ జీవిత యాత్రలో విశ్వాసులముగా దేవుని యందు భయభక్తులు కలిగి అనేకులకు మనలను బాధపెట్టు వారికి సైతము మేలు చేయాలని ప్రయాసపడుతూ ఉంటాం, పరిగెడుతూ ఉంటాం. కానీ మన ద్వారా మేలు పొందిన వారే మనపై అపనిందలు వేస్తుంటారు. ఇది ఎంతో అమానుషమైన చర్య, అన్యాయం కూడా. అయినా వాక్యానుసారంగా మనం వారిని దీవించి వారి కొరకు ప్రార్థన చేయాలి అని మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనము బోధిస్తుంది. మీరు ఈరోజు ఇదే బాధలో ఉన్నారా? ప్రియ సహోదర, ప్రియ సహోదరి, బాధపడకండి. మీ హృదయంలో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొని ఆయనపై దీక్షించండి. ఒకరోజు తప్పక వస్తుంది, మిమ్మల్ని నిందించిన వారే, మిమ్మల్ని హేళన చేసి మీపై అపనింద వేసిన వారే, వారు వేసిన అపనిందను బట్టి సిగ్గుపడతారు, అవమానపడతారు, మిమ్మల్ని క్షమాపణ అడుగుతారు. ఈరోజు మీపై నిందలను బట్టి, అవమానం బట్టి మీరు బాధపడుతున్నారా? మీ కొరకే ఈ వాగ్దానము ప్రియ పరలోకపు తండ్రి అనుగ్రహిస్తున్నాడు. ఆయన ఇచ్చిన వాగ్దానంపై నమ్మకం ఉంచి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించిన గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రేమ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడతారు అని సెలవిస్తున్నారయ్యా. ఉదయకాలం ప్రభా ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రభా, ఎందరైతే ప్రభా కృంగుదలలో, బాధలు, దుఃఖంలో ఉన్నారో ప్రభా, తమపై వేయబడిన నిందలకు, అపనిందలకు, అవమానములకు, ప్రభా హేళనకు, బాధలను బట్టి తండ్రి అన్యాయంగా ప్రభా వారిని ప్రభా దుఃఖపెడుతున్నారేమో ప్రభా. అటువంటి పరిస్థితిలో నీ బిడ్డలు ఎందరైతే ఉన్నారో ప్రభా వారిని జ్ఞాపకం చేసుకోండి. మీరు ఇచ్చిన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభా, మీరు నమ్మకమైన దేవుడవు ప్రభా, జీవంగల తండ్రివయ్యా. న్యాయము తీర్చుట యెహోవాకు నాకు ఇష్టం అంటున్నారు ప్రభా. నీ బిడ్డలను ప్రభా మధ్యాహ్నపు వెలుగు వలె ప్రభా వారి యొక్క నిర్దోషత్వాన్ని బయలుపరచండి ప్రభా. నెమ్మది దయచేయండి, అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత దయచేయండి. నిందించి వారే ప్రభా సిగ్గుపడుటకు, అయ్యా, వచ్చి వారే క్షమాపణ పొందుటకు కృప దయచేయమని వేడుకొంచున్నాం. నీకే మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, ధైర్యపరిచి కృంగుదల, అవమానము, నింద నుంచి ప్రభా లేవనెత్తి ఆనందభరితులుగా చేయమని నీ కృపకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కయాంజాల్.